ముందు ఈ గుడి లేవు, రేకులు ఉన్నాయి. ఆ రేకుల కింద కూడా నేను కథ చెప్పాను. స్వామి నేను కథ చేస్తూ ఉంటే ఆయన లోపల రూమ్లో నుంచి బయట రూమ్లో రాడు, చిన్నగా నడుచుకుంటూ బయట రూమ్లోకి వచ్చి నవ్వుతూ నాకు నా వైపు ఒకటి చూసి, మా అమ్మా నాన్న చేసిన పుణ్యం.
అంటే ఈ పొద్దు లెక్క తీసుకోలేదా?
మా నాన్నగారు
ఈ పొద్దు లెక్క తీసుకోలేదా మరి?
అందరు తల్లులు బిడ్డ పుట్టగానే కలెక్టర్ కావాలనుకుంటారు,
అదృష్టం అయితే. చలనా వాసన మాటలు చెప్తారు.
డాక్టర్ కావాలంటారు, కానీ హరిదాస్ కావాలని ఎవరు కోరుకోరు.
ఎవరున్నాను?
మా నాన్న నన్ను డాక్టర్ చేశాడు, హరిదాసం చేశాడు. కాబట్టి నేను, మా నాన్న, మా చెల్లి ముగ్గురం వచ్చి స్వామి ముందర మేము కథ చేశాం.
మల్లాపల్లె.
అది మా అదృష్టం. అప్పటి నుంచి ఇప్పటి వరకు 27 సంవత్సరాలుగా ఈ స్వామి సన్నిధికి మాకు
శంకరా?
అభినవ వసంతం ఉంది. ఎందుకంటే ఆ సంబంధం ఎట్లుందంటే,
తెలుసులే. ఎవరిది?
ఆ సంబంధం ఎలాంటిదంటే మీకు చెప్తున్నానండి పెద్దలారా, మీకు చెప్పేంత గొప్పవాడిని ఏం కాదు.
తెలుసులే వంకాయ.
ఆ సంబంధం ఎలా ఉందంటే, ఇనుమును అయస్కాంతం ఎలా లాగుతుందో, ఇనుమును అయస్కాంతం ఎలా లాగుతుందో అలాగే భగవంతుని కూడా భక్తుని యొక్క మనసులో లాగుతుంది.
వచ్చినాలే అబ్బా, నీది ఆ పక్కదేనా నీది? సరే సరే, ఇడికి రా.
కాబట్టి వాళ్ళకు భక్తులంటేనే ఇష్టం.
సరే కానీ కానీ తొందరగా.
ఎవరితో మాట్లాడరు,
ఉండాయిరా
లెక్క తీసుకోకుండా వచ్చి కథ
నిరంతరం
మర్చిపోయినా. నీకేంది కావాలా?
చెప్తాడు.
యోగ ధ్యానంలో ఉంటారు.
సరుకా
దృష్టి
అయస్కాంతం అంట, భూమి అంట.
ముందురా.
చంద్రదృష్టి ఉంటుంది. ఇక్కడ కూడా విగ్రహంలో చూస్తే చంద్రకాంతే దృష్టి.
నువ్వు ఇడికి రా ముందు.
కాబట్టి అటువంటి స్వామి యొక్క
ఈడే విగ్రహం దగ్గర
నువ్వు ఇడికి రా, చెప్తా నీ సరుకు
పాదాచెంత అందరూ కూర్చోలేరు,
ఏ కథ
అన్నీ.
అందరూ రాలేరు, వచ్చినా
స్టార్ట్ చేయ స్వామి. లోడాల పంచాయతీ.
రా.
తెల్లవారిదాకా చాలా మంది ఉండలేరు. ఎవరైతే, ఎందుకంటే ఇంతకుముందు దేవుడు ప్రత్యక్షం కావాలంటే కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసేవాళ్ళు, కానీ ఈ రోజుల్లో ఒక రోజు లేకపోతున్నారు. కాబట్టి మీ ఇష్టం చెప్పడమే నా ధర్మం, తర్వాత మీ కర్మం. తెల్లవారి 5వ గంట వరకు, అంటే బ్రహ్మముహూర్తం 4వ గంట
5 గంటల వరకు చెప్తాడేమో. ఆడనే కట్టేది
ఎవరైతే మేలుకొని ఈరోజు ఇక్కడ ఉంటారో వారికి స్వామి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా ఉంటాయి, పరిపూర్ణంగా ఉంటాయి. మధ్యలో అంటే పాస్ కావచ్చు, పాస్ మార్క్ అంటే 35 కదా, 100కి 35 మార్కులు వస్తే పాస్ అయినట్టే. అలా కాదు, ర్యాంక్ అవుతామంటే తెల్లవారి 4వ గంట వరకు, అంటే బ్రహ్మముహూర్తం వరకు మీరు అలా మేలుకుంటారని ఆశిస్తూ మీకోసం
ఎవరికి ఫోన్ చేస్తున్నారు నువ్వు?
నాటకం చెప్తాను, నాటకం.
కవిస్తూ నవ్విస్తూ నాటకాన్ని నడిపిస్తూ నేను ముందుకు వస్తానండి.
కథ ఏందో
అసలే.
మీ డాక్టర్ నాగేశ్వరరావు గాలివీడు.
డ్రామా డ్రామా
మీ అందరూ నమస్కారం.
ఏయ్, ఎవరు అక్కడ?
ఈరోజు కార్యక్రమాలు మనం చూసాం ఆల్రెడీ. ఉదయం 6 గంటలకి వడ్డెమాని రామలింగారెడ్డి, అక్కాయపల్లి, కడప, మా అన్నగారు
నువ్వు చెప్పు, కాడిమాకలపల్లె కప్పలూరు మండలం అని చెప్పు.
ఆయన ద్వారా నేను కనీసం అంటే కొన్ని వంద కథలు చేసింటా ఈజీగా. నేనంటే అంత ప్రేమ ఆయనకు. వారిచే పూజా కార్యక్రమం, ఎందుకంటే ఈ టెంపుల్ కూడా ఆయనే, అన్ని కార్యక్రమాలు ఆయనే దగ్గర చేసి, ఎందుకంటే ఆయన స్వామి పిలిచి ఆయన్ను గుడి కట్టమన్నారు. అదే ఆయన యొక్క సంస్కారం, స్వామి ఇచ్చిన బాధ్యత. 7 గంటలకు భగవద్గీత పారాయణం. చాలా బాగుంది గీత. గీత అంటే మామూలు గీత కాదు, భగవద్గీత. ఏమయ్యా, భగవద్గీత వింటే మాకేమొస్తుంది అంటే, గీత వింటే మాకుంది. హలో, గీత వింటే, హలో మామ. హలో, సరిపోయింది. గీత వింటే.